Pura Local.
Party యొక్క బలం తెలియాలంటే ముఖ్యంగా మండల స్థాయి, గ్రామ స్థాయి, జిల్లా స్థాయిలో ఎంత బలంగా ఉంటే దాని పార్టీ పునాది అంత బలంగా ఉందని అంటారు. మరి ఇప్పటివరకు స్థానిక సంస్థల ఎన్నికల గురించి త్వరలో నోటిఫికేషన్ పడుతుంది. ఎందుకంటే హైకోర్టు కూడా గడువిచ్చింది 30వ తారీఖు లోపు, సెప్టెంబర్ 30వ తారీఖు లోపు ఏదో ఒకటి తేల్చి చెప్పాలని. మరి మీ పార్టీ గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో వీక్ ఉందని అంటున్నారు. మరి ఏ విధంగా సన్నద్ధం కాబోతున్నారు?
ఎవరైతే భారతీయ జనతా పార్టీ సామర్థ్యం గురించి ప్రశ్నిస్తుంటారో వాళ్ళ సొంత ఇంట్లో ఉన్న కలహాలు, వాళ్ళ సొంత ఇంట్లో అంతర్గతంగా ఉన్న సమస్యల గురించి వారు మాట్లాడాలి ఒకటి. రెండోది, భారతీయ జనతా పార్టీ ఈరోజు తెలంగాణలో అత్యధిక మెంబర్షిప్ కలిగిన పార్టీ. భారతీయ జనతా పార్టీకి పోటీకి ఏ పొలిటికల్ పార్టీ కూడా అంత సాధారణ సభ్యత్వం కలిగిన ఒక పార్టీ ఏ పార్టీకి కూడా లేదు ఒకటి. రెండోది, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఏదైతే ప్రజా సంక్షేమ పథకాలు తీసుకొచ్చిందో అది ఎంపీ ఎన్నిక, ఎమ్మెల్యే నుంచి ఒక అడుగు ప్రారంభించి ఎంపీ ఎన్నికలకు వచ్చేసరికి అది స్పష్టంగా నిరూపించుకోవడం జరిగింది. 8 మంది ఎంపీలని ఈరోజు భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకొని అత్యధిక ఓట్ షేర్ని తీసుకున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి నరేంద్ర మోడీ గారు మా నాయకుడు, ఆయన నేతృత్వంలో ప్రతి గ్రామ స్థాయిలో కూడా భారతీయ జనతా పార్టీ ప్రజా సంక్షేమమే ఒక లక్ష్యం పెట్టుకొని పనిచేసుకుంటూ వస్తుంది. మా ఒక కార్యకర్తలు క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న ప్రారంభమైంది. ప్రతి ఊర్లో, ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో భారతీయ జనతా పార్టీ రాబోయే రోజులలో స్థానిక సంస్థల ఎన్నికలైతేమి, అది రేపు వచ్చే జిహెచ్ఎంసీ ఎన్నికలైతే కానీ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేస్తుంది.
ఇక యూరియా విషయానికి వస్తే కాంగ్రెస్ వాళ్ళేమో బీజేపీ వల్ల రావట్లేదని వాళ్ళు అంటున్నారు, బీజేపీ వాళ్ళేమో కాంగ్రెస్ పార్టీ పేరు చెప్తున్నారు మీ రాష్ట్ర అధ్యక్షుడు అని. ప్రజలు అయోమయంలో ఉన్నారు. అసలు ఏది నిజం వాళ్ళకు అర్థం అవ్వట్లేదు యూరియా విషయం మీద.
యూరియా విషయానికి వస్తే మహేష్ గౌడ్ గారు బహుశా తెలంగాణలో ఏదైతే యూరియా సంబంధించిన రిసోర్సెస్ని ఏదైతే రిజర్వ్ ఉందో దానికి సంబంధించిన అప్డేట్ లేకుండా మాట్లాడుతున్నారని చాలా సందర్భాల్లో భారతీయ జనతా పార్టీ సంబంధించిన రాష్ట్ర అధ్యక్షులు గారు చెప్పడం జరిగింది. ఒకవైపు ఏమో రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా చెప్తున్నారు, యూరియాలు అనేది రిజర్వ్ యూరియా ఉంది, అది డిస్ట్రిబ్యూషన్ ఏదైతే మాడ్యూల్ ఉందో అక్కడెక్కడో ఫెయిల్ అయింది, కానీ రాజకీయంగా దాన్ని ఒక రాజకీయ కుట్రలో భాగంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పిసిసి అధ్యక్షుడు దాన్ని రాంగ్ డైరెక్షన్లో మాట్లాడుతున్నారు. ఒకవైపు పిసిసి అధ్యక్షుడు మాట్లాడకి, ఇంకొక వైపు రేవంత్ రెడ్డి గారు మాట్లాడకి పొంతనే లేదు అని స్పష్టంగా ప్రజలు కూడా గ్రహిస్తున్నారు. యూరియా సంబంధించిన ఒక ఏదైతే సమస్య ఉందో అది కాంగ్రెస్ పార్టీ ఒక కల్పించిన ఒక సమస్య.
ఓట్ చోరీ గద్దీ చోట్ అని రోజు రోజుకి ఆ విషయం మీద చర్చ పెద్ద ఎత్తున నడుస్తుంది నేషనల్ వైడ్గా. అసలేంటి నిజంగా ఒక్కొక్క వ్యక్తి మీద 14 ఓట్లు ఉన్నాయని రాహుల్ గాంధీ ఆరోపిస్తున్నారు. మరి నిజంగా మీరు ఒక్కొక్క వ్యక్తి పేరు మీద 14 ఓట్లు వేయించుకున్నారా మీరు?
ఒకవేళ తెలంగాణ నేపథ్యాన్ని చూద్దాం. ఒకవేళ ఓట్ చోరీ జరిగింది అని ఆయన ఓట్ చోడో చోడో గద్ది అని ఏదైతే నినాదం ఇచ్చిండు కదా, మరి రేవంత్ రెడ్డి గారు కూడా అదే ఎలక్షన్ కమిషన్ వ్యవస్థతోని ఎన్నికై ముఖ్యమంత్రి అయ్యారు కదా, మరి ఆయన కూడా గద్దె వదలడానికి సిద్ధంగా ఉన్నాడా? కాబట్టి ఈ దేశంలో స్పష్టంగా ఎలక్షన్ కమిషన్ అనే ఒక వ్యవస్థ స్వయం ప్రతిపత్తి కలిగిన ఒక వ్యవస్థ. ఆ వ్యవస్థని ఎవరు కూడా రాహుల్ గాంధీ అటువంటి వ్యక్తి ఛాలెంజ్ చేస్తే ఆయన డైరెక్ట్గా documentary evidences with signed affidavits submit చేయమంటే ఈ రోజు వరకు కూడా ఎటువంటి దాఖలాలు లేవు. చీఫ్ ఎలక్షన్ కమిషనర్ అనే వ్యక్తి డైరెక్ట్గా ప్రెస్ మీట్ పెట్టి ఏవేవైతే కాంగ్రెస్ పార్టీ అలిగేషన్ పెడుతుందో అవన్నీ కూడా బేస్లెస్ అలిగేషన్. కొన్ని ఏదైతే కొన్ని శాంపుల్ సెలెక్షన్స్ కింద వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రూవ్ చేసిందో, వాళ్ళు పొలిటికల్గా ఏదైతే ప్రచారం చేసిందో, చీఫ్ ఎలక్షన్ కమిషనరు ఏ మహిళతోనైతే వాళ్ళు రాంగ్ స్టేట్మెంట్ ఇప్పించారో ఆ మహిళను తీసుకొచ్చి ఆమె ఒక ఓట్ సంబంధించిన ఎవిడెన్సెస్ని కూడా సభాముఖంగా ప్రచార మాధ్యమంగా అందరూ కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. కేవలము కాంగ్రెస్ పార్టీ ఈ ప్రజాస్వామ్య పద్ధతిలో ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పనిచేస్తొస్తున్నదో దాన్ని వేరే వైపు దృష్టి మళ్లించి ఈ యాక్చువల్గా ఏదైతే గ్రౌండ్ రియాలిటీలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే తన ఒక ప్రజా ఆదరణ కోల్పోతుందో దాన్ని నరేంద్ర మోడీ గారి మీద బురద జల్లి ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది. అంతేగాని ఈ దేశంలో ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క యువకుడు, ప్రతి ఒక్క యువతి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో దేశం సర్వాంగీణ వికాసం జరుగుతున్నది. ప్రపంచ దేశాలలో కూడా 5వ స్థానం నుంచి ఉన్న ఆర్థిక వ్యవస్థ ఈరోజు దేశంలో ఆపరేషన్ సింధూర్ జరిగే క్రమంలో కూడా 4వ స్థానానికి పోయింది అంటే అది నరేంద్ర మోడీ గారికి ఒక దక్షత, నరేంద్ర మోడీ గారి యొక్క దూరదృష్టి, నరేంద్ర మోడీ గారు ఏదైతే ప్రజా సంక్షేమ పథకాలు తీసుకొస్తున్నారో దాని ఆధారంగానే ఈరోజు నరేంద్ర మోడీ ఆదరణ పెరుగుతున్నది. ఆ ఆదరణ పెరిగే క్రమాన్ని చూసి ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు దాన్ని ఓర్వలేక దాన్ని ఏదో రకంగా ప్రజల ఒక మధ్య ఒక మిద్దె తయారు చేసి ఎన్నికలలో దాని యొక్క ఫలితం పొందాలని ప్రయత్నం చేస్తున్నారు. అంతేగాని ఇది ఖచ్చితంగా రాహుల్ గాంధీ తన ఒక అసమర్థాన్ని, ఆయన ఒక ఇన్కాంపిటెన్సీని ప్రూవ్ చేసుకోవడానికి తీసుకొచ్చిన ఒక స్ట్రాటజీ.